శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల యాభయో సంచిక ఆగస్టు పంతొమ్మిది వందల యాభై ఒకటిలోని నాలుగవ కథ నక్క టెక్కు. రామన్నపాలెంలో ఒక ఇంట అరుగుపైన రంగన్న అనే మూడవ తరగతి పిల్లవాడొకడు తెలుగు పాఠపుస్తకం తీసి చదువుకుంటున్నాడు. వాడు చదువుతున్నది నక్క మీది పాఠం. నక్క జిత్తులమారి జంతువు అని వాడు గట్టిగా చదివేసరికి అక్కడికి దగ్గరగానే ఉన్న పొలంలోంచి పోతూ ఉన్న ఒక నక్కకి ఆ వాక్యం వినపడింది. తన తెలివితేటలు పుస్తకాల్లో కూడా ఎక్కిపోయాయని తెలిసి నక్క ఒక్కమారుగా ఉబ్బి తబ్బిబ్బులయ్యింది. ఆ పక్కునే అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వంకర టింకరగా నడుస్తూ ఉన్న ఒక peetha నక్కను చూసి, ఏమిటి బావా విశేషం, మంచి హుషారుగా ఉన్నావే అని అడిగింది. ఇంతకన్నా ఏ విశేషం కావాలి peetha? ఆ అరుగు మీద కూర్చొని చదువుతున్న ఈ కుర్రవాడి పాఠం వినపడటం లేదా నీకు? నేను తెలివైన జంతువునని మనుషులు కూడా తమ పుస్తకాల్లో రాసేసి మెచ్చుకుంటున్నారు అని నక్క ఒక్క మాట గర్వంగా తోక జూడించింది. నేను మర్యాదగా బావా అని పిలిస్తే నన్ను ఈ నక్క peetha అని పిలుస్తోంది. మనుషులు మెచ్చుకుంటున్నారని దీనికి ఎంత గర్వంగా ఉంది, దీని పొగరనచాలి అనుకుంది peetha. ఇలా అనుకుని peetha, అది సరేగానే బావగారు, జిత్తుల మారి అంటే మోసకారి అని అర్థం కదా, ఇది మెచ్చుకోవడం ఎలా అవుతుంది అని అంది. ఇది వినేసరికి నక్కకి కోపం వచ్చి, peetha నీకెంత అసూయ, లేని అర్థాలు తీసి మెప్పుని దెప్పుగా మార్చేసి చెప్తున్నావే అని అంది. peetha చిరునవ్వుతో, బావా నువ్వు తెలివైన వాడివే కావచ్చు, కానీ నీకంటే తెలివైన వాళ్ళు కూడా ఉండొచ్చు అని అంది. నక్కకి కోపం ఎక్కువై, ఏంటి నాకంటే తెలివైన వాళ్ళున్నారా అని అంది. లేకేమి, మేమే అన్నది peetha. ఏంటి తిన్నగా సూటిగా నడవడం చేతకాక అడ్డదిడ్డంగా నడిచే పీతలా నక్కల కన్నా తెలివైనవి అంది నక్క. అని చేసుకున్న నవ్వుతో peetha, బావా మేమే గనక సూటిగా నడిచిపోతే మాతో సమంగా ఏ జంతువు రాగలదు అని చమత్కారంగా సమర్థించుకుంది. ఈ కబుర్లకేం లేవోయ్ అంది నక్క. కబుర్లు లేవు, కావలిస్తే పందెం వేయి నువ్వు, మనలో ఎవరెక్కువ వేగంగా వెళ్ళగలరో తెలిసిపోతుంది అన్నది peetha. peetha ఇంత ధైర్యంగా చెప్పేసరికి నక్కకి ఆశ్చర్యం వేసి, సరే అయితే మనమిద్దరం ఆ పొలంలో ఈ గట్టు నుంచి ఆ గట్టు దాకా పరిగెత్తుదాం, నీ పస తేలిపోతుంది అని అంది. సరేనని ఒప్పుకుంది peetha.
peetha నక్క పొలం మొదటి గట్టు వద్దకు పోయాయి. సరిగ్గా ఒకళ్ళ పక్కన ఒకళ్ళు నిలబడాలి అంది నక్క. అలా కాదు, నీకంటే నేను ఎక్కువ వేగం కలదాన్ని గనక నేను కాస్త వెనకనున్నా పర్వాలేదు అంటూ peetha నక్క వెనకాల నిల్చుంది. మన ఇద్దరిలో ఎవరు పందెం గెలిచింది చెప్పటానికి మధ్యవర్తి ఎవరైనా ఉండవద్దా అంది నక్క. ఆ సమయానికి కాకమ్మ అలా పోతూ కనబడేసరికి peetha దాన్ని ఆపి, కాకమ్మక్క ఒక్క క్షణం అవతలి గట్టు మీద ఆగి మా కోసం ఎదురుచూద్దు, మాలో అక్కడికి ఎవరు ముందు చేరుకున్నది చెప్పిపోదుగాని అని వేడుకుంది. కాకమ్మ సరే అని ఎదురుగట్టుపైన వాలింది. నక్క వన్ టూ త్రీ అని పరుగుచ్చుకుంది. peetha మాత్రం పరిగెత్తలేదు. అది చేసిందల్లా నక్క త్రీ అనేసరికి ఒక్క ఎగురు ఎగిరి తన డెక్కలతో నక్క కుచ్చు తోక కొనను కరిచిపట్టుకుంది. నక్క అవతలగట్టున కాకమ్మ వద్దకు ఇట్టే చేరుకొని ఒక్క మాట వెనక్కి తిరిగి, peetha కోతలు కోసావు, ఏమాత్రం నడిచావు, అంగుళమా రెండు అంగుళాలా అని హేళన చేస్తూ peetha ఎంత దూరంలో ఉన్నది చూడబోయింది. నక్క వెనక్కి తిరిగింది. దాని తోక కాకమ్మ ముందుకు రావటంతోనే peetha పట్టు వదిలి కాకమ్మ కాళ్ళ వద్ద నిలిచి, నక్కబావా ఇంకా వెనక దృష్టిలోనే ఉన్నావేంటి? నీకన్నా ముందే ఇక్కడ చేరుకొని నీకోసం కనిపెట్టు కూర్చున్నా అని అంది. నక్క ఆశ్చర్యంతో కాకమ్మ వైపు తిరిగేసరికి peetha ప్రత్యక్షమైంది. చేసేది లేక నక్క, peetha బావా నువ్వే గెలిచావు అని అంది. peetha, ఆ అలాగా మర్యాదగా పిలవటం నేర్చుకో, నా అంత తెలివైన వాళ్ళే లేరు అన్న అహంకారం ఎవ్వలకీ పనికిరాదు సుమా, ఇప్పుడైనా తెలుసుకో అని అంది. నక్క నోరెత్తకుండా తోక వాల్చుకొని అక్కడి నుంచి మెల్లగా జారింది. కాకమ్మ జరిగిందంతా peetha వల్ల తెలుసుకొని, తమ్ముడు ఒక మాట, ఈ నక్క నా సంగీతం వినడానికి వచ్చినట్టే వచ్చి నన్ను మోసం చేసి నా నోటి నుంచి పడిపోయిన మాంసం ముక్క ఎత్తుకు పారిపోయింది. నువ్వు చెప్పినట్టుగా తాడిని తన్నినవాడుంటే వాడి తల తన్నేవాడు ఉంటాడు, మంచి బాగా బుద్ధి చెప్పావు దీనికి అంటూ తన దారిన తనిపోయింది. ఈ కథ రాసిన వారు టి సుబ్బరాజు, న్యూఢిల్లీ. ఇలాంటి మరెన్నో కథలను వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.